Hi friends, welcome to my channel. ఈరోజు మా వేరుశనగకి నీళ్లు కట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పురుగులు తినడానికి అడుగడుగుకి కొంగలు ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇది అక్కడ కనిపించే మా ఎద్దులు ఫ్రెండ్స్. ఇక్కడ రెండు ఎద్దులు మావే ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అడుగు అడుగుకి ఒక కొంగ ఫ్రెండ్స్. పురుగులపై పెద్ద యుద్ధమే చేస్తున్నాయి కొంగలు మాత్రం. పురుగులు మాత్రం చాలా కన్నీగా వేరేస్తున్నాయి ఫ్రెండ్స్. నీళ్లు కట్టినప్పుడు పిల్లల కింద ఉంటాయి ఫ్రెండ్స్ అక్కడక్కడ. ఆ పిల్లల కింద ఉండేవి పైకి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అప్పుడు అవి తినేస్తుంటాయి ఫ్రెండ్స్. అలాగే మా చేను వేరుశనగ చేను ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ చేయండి. మీ వేరుశనగ ఇలా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఆ పిల్లల కిందవి మొత్తం నీళ్ళు కట్టినప్పుడు అన్నీ పైకి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అప్పుడు అవి అడుగడుక్కి కాపు కాసి మరీ ఏరుకొని ఏరుకొని తింటున్నాయి ఫ్రెండ్స్. మీ పొలంలో ఇలా జరిగి ఉంటే కూడా మాకు తెలియచేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. అంతా ఒక పురుగులతో యుద్ధం చేస్తున్నాయి ఫ్రెండ్స్. నీకా నాకంటూ వెతుక్కుంటూ తింటున్నాయి. లేపితే మాత్రం వెళ్ళవు ఫ్రెండ్స్. ఇక్కడ లేపితే అక్కడికి, అక్కడ లేపితే ఇక్కడికి, అంతే. మరి ఎక్కడికి వెళ్ళి ఎగిరిపోవు ఫ్రెండ్స్. ఒక్కో సైడు ఒక విధంగా పిలుస్తారు ఫ్రెండ్స్. ఒక సైడు వేరుశనగ, ఒక సైడు శనగ చేను, ఇంకో సైడు పల్లికాయ, ఒక్కో సైడు ఒక విధంగా పిలుస్తారు ఫ్రెండ్స్. మా సైడ్ మాత్రం వేరుశనగకాయ లేదంటే శనగకట్టె అని పిలుస్తారు ఫ్రెండ్స్ మా సైడ్ మాత్రం. మీ సైడ్ ఏమని పిలుస్తారో వేరుశనగని కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. బెడ్డు ఎంత చేను ఎంత జంప్ ఉంటే అంత జంప్ మీద రెండు బెడ్లకు ఉన్నాయి ఫ్రెండ్స్ కొంగలు మాత్రం. ఇలాంటి వీడియోస్ చూసి ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. ఎలాగున్నాయో చూడండి ఫ్రెండ్స్. మనం వెళ్తే మాత్రం మరి పక్కకి వెళ్ళిపోతాయి. మనం మరి బ్యాక్ వచ్చేస్తే మరి అవి మరి అవే అదే దాంట్లోకి వచ్చి నిలబడిపోతాయి ఫ్రెండ్స్. చూడడానికి మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో మాత్రం. చివరి దాకా చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఆదరిస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.